నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. జూన్ 4వ తేదీన జరగనున్న కౌంటింగ్ ప్రక్రియకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేపడుతున్నట్లు తెలిపిన కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ ఆదేశాల మేరకు మధ్యాహ్న భోజన పథక నిర్వాహకులకు భోజనం తయారు మరియు మెను అమలుపై ఒకరోజు శిక్షణా తరగతులు. మార్కాపురంలో కీచక ప్రభుత్వ ఉద్యోగి మహిళా సహా ఉద్యోగిపై లైంగిక వేధింపులకు పాల్పడిన ఘనుడు అధికారులకు మహిళా ఉద్యోగి ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టిన అధికారులు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు దగ్గర పడడంతో ముందస్తు చర్యల్లో భాగంగా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్న పోలీసులు. ఒంగోలు శివారు ప్రాంతంలో ఉన్న రైజ్ ఇంజనీరింగ్ కళాశాలలో జూన్ 4వ తేదీన చేపట్టనున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా నిర్వహించేలా ప్రణాళికాబద్ధంగా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నట్లు కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఎస్ దినేష్ కుమార్ తెలిపారు.
13వ మే రోజు జరిగిన పోలింగ్లో ప్రకాశం జిల్లాలో రాష్ట్రంలోనే అధిక ఓటర్ టర్న్అవుట్ జరిగిన జిల్లాగా తేలింది. 87.24% ఓటర్ టర్న్అవుట్స్ జరిగింది. దాంట్లో దర్శి నియోజకవర్గంలో 90.5% ఆఫ్ పోలింగ్ జరగడం మీ అందరికీ తెలిసినదే. దాని తర్వాత ఒక first half of entire process complete అయిన నేపథ్యంలో ఇప్పుడు 4th June మనం ఈ కౌంటింగ్కి మనం రెడీ అవుతున్నాము. దాని గురించిన basic arrangements, preparations and dos and don'ts and వివిధ స్టేక్ హోల్డర్స్ వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు, దాని గురించి కూడా మీకు మీ అందరికీ కూడా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంటైర్ కౌంటింగ్ ప్రాసెస్ అన్నీ కూడా ఒకే లొకేషన్స్ లో ఏర్పాటు చేశాము. Rise Krishna group of institutions ఈ వల్లూరు, టంగుటూరు మండలంలో ఉంటున్న వల్లూరులో ఉంటున్న ఈ బిల్డింగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. All 8 constituencies including Santhanuthalapadu segment of Bapatla, Ongole, sorry Bapatla PC కూడా అక్కడే కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఈ కౌంటింగ్లో ఈవీఎంస్ కౌంటింగ్ ఒక part, second postal ballot second part of counting and ETBBS అంటే మనకి ఆర్మ్డ్ ఫోర్సెస్కి మనం ఎలక్ట్రానిక్లీ ట్రాన్స్ఫర్ చేసిన ఓట్స్ అన్నీ కూడా మళ్ళీ వాళ్ళు ఓట్ వేసేసి పోస్ట్ ద్వారా మనకి పంపించిన ప్రాసెస్, ఈ మూడు ప్రక్రియ కూడా ఈ బిల్డింగ్లో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్కి plus assembly segment of Ongole parliament కాన్స్టిట్యుయెన్సీస్కి ఉంటున్న EVMs, postal ballot and ETBBS అన్నీ కూడా కౌంటింగ్ కావాల్సిన ప్రతి ఒక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. 8 halls for EVMs for assembly constituencies and another 8 halls for EVMs of parliament segments. ఇది మాత్రం కాకుండా 8 పోస్టల్ బ్యాలెట్కి కావాల్సిన సెపరేట్ హాల్స్ ఇక్కడ పెట్టడం జరుగుతుంది.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని డిఎల్పిఓ కార్యాలయం నందు విధులు నిర్వహిస్తున్న మహిళా అటెండర్పై నేను చెప్పినట్టు వింటావా లేదంటే నీ డిప్యూటేషన్ రద్దు చేయమంటావా అంటూ ఒక కీచకాధికారి ఒక మహిళా ఉద్యోగిని పట్ల వేధింపుల పర్వం కొనసాగిస్తున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మార్కాపురం పట్టణంలోని డివిజనల్ డిఎల్పిఓ కార్యాలయంలో ఒక కీచకాధికారి ఒక మహిళా ఉద్యోగిని పట్ల నీ డిప్యూటేషన్ రద్దు చేయకుండా ఉండాలంటే నా కోరిక తీర్చాలి అని మార్కాపురంలోనే నా స్నేహితుడికి లాడ్జి ఉంది, అక్కడికి వస్తావా లేదంటే పొదులకైనా సరే లేదంటే ఖమ్మం వచ్చినా సరిపోతుంది, ఎక్కడా అనేది నీ ఇష్టమే అంటూ ఒక మహిళా ఉద్యోగిని పట్ల సీనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న అధికారి వేధింపుల పర్వం కొనసాగించారు. మార్కాపురం డివిజనల్ పంచాయతీ కార్యాలయంలో ఇటీవల మహిళా ఉద్యోగులపై వచ్చిన లైంగిక వేధింపులపై ఉద్యోగిని జిల్లా పంచాయతీ అధికారి ఉషారాణి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కలెక్టర్ నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో కమిటీ విచారణ నిమిత్తం మార్కాపురం డిఎల్పీఓ కార్యాలయంలో విచారణ అధికారులైన ఎంపీడీఓ చందన, సిడిపిఓ సుశీలాదేవి, ఏపీడీ నిర్మలాదేవిలు కార్యాలయానికి చేరుకుని విచారణ చేపట్టారు. లైంగిక వేధింపులను ఎదుర్కొన్న ఉద్యోగిని పిలిపించి ముందుగా ఆమెతో మాట్లాడారు. అనంతరం అధికారులను వరుసగా విచారణ చేస్తున్నారు. విచారణ అనంతరం పూర్తి నివేదికను జిల్లా కలెక్టర్కు అందజేయనున్నట్లు తెలిపారు. విచారణ కమిటీ రిపోర్టు మేరకు సీనియర్ అసిస్టెంట్పై కలెక్టర్ ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. మరి ఇప్పటికైనా ఉద్యోగులకు లైంగిక వేధింపులకు గురి కాకుండా తగిన చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు నిబంధనల ప్రకారం మధ్యాహ్నం భోజనం అందించాలని రాచర్ల మండల విద్యాశాఖ అధికారి వి గిరిధర్ శర్మ అన్నారు. మధ్యాహ్న భోజన కుకింగ్ నిర్వాహకులకు రాచర్ల మండల కేంద్రంలోని ఎంఆర్సీ భవనంలో మధ్యాహ్న భోజన నిర్వహణపై రిసోర్స్ పర్సన్ తిరుపతి నాయుడు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి గిరిధర్ శర్మ మాట్లాడుతూ విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజనంలో నాణ్యంగా రుచికరంగా ఉండాలని తెలిపారు. జూన్ 12 నుండి మధ్యాహ్న భోజనంలో నూతన విధానం అవలంబించవలసి ఉంటుందన్నారు. మెనూ ప్రకారం భోజనం అందించాలని, అందులో ఎలాంటి మార్పు ఉండదన్నారు. ప్రస్తుత నూతన విధానంలో మధ్యాహ్న భోజనం ఏ విధంగా తయారు చేయాలి, ఏ విధంగా విద్యార్థులకు అందించాలి అనే విషయాలను వంట తయారు చేసి వడ్డించే విధానాన్ని చేసి చూపించారు.
ఈ కార్యక్రమంలో రాచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామనాయక్, సిఆర్పీలు, ఎంఆర్సీ సిబ్బంది పాల్గొన్నారు.
గిరిధర శర్మ, రాచర్ల మండల విద్యాశాఖ అధికారి. ఈరోజు మా మండలంలో ఉన్నటువంటి 47 పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి 73 మంది సిసిహెచ్ కుక్లు మరియు హెల్పర్లకు ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం యొక్క ఉత్తర్వుల మేరకు వారికి గోరుముద్ద గురించి, గోరుముద్ద చేసేటువంటి సందర్భంలో వంటశాల ఏ విధంగా ఉండాలి, పరిసరాలను ఏ విధంగా గమనించుకోవాలి, వంట ఏ విధంగా చేయాలి, డూస్ అండ్ డోంట్స్ గురించి ఒక పీపీటీ ద్వారా ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాన్ని కూలంకషంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం వారు నిర్దేశించినటువంటి సోమవారం నుంచి శనివారం వరకు చేయాల్సినటువంటి మెనూ ప్రకారం వాళ్ళు పంపించినటువంటి వీడియోస్ అన్ని కూడా మన ఐఎఫ్పి ప్యానల్ ద్వారా ప్రతి ఒక్కటి కూడా ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు చెప్పి రాబోయే రోజుల్లో విద్యార్థులకు మంచి భోజనాన్ని తయారు చేసి విద్యార్థుల యొక్క హాజరును, విద్య పట్ల ఆసక్తిని, ప్రభుత్వ పాఠశాల పట్ల పిల్లలకు ఆసక్తిని కలగజేసి మధ్యాహ్న భోజనం యొక్క విలువను, ప్రభుత్వం దీన్ని ఎంత ఇంట్రెస్ట్గా తీసుకుంది, ఎంత బాగా చేయాలనే ఉద్దేశాన్ని కూడా వారికి తెలియపరచడం జరిగింది. ఉపాధ్యాయులతో, ప్రధానోపాధ్యాయులతో కలిసి మెలిసి ఉండి పిల్లలందరినీ కూడా గుణాత్మక విద్యతో ఉపాధ్యాయులు అందిస్తే మంచి భోజనంతో వీరి సహకారం కూడా కోరుతూ అందరూ కూడా గతం కంటే ఇంకా మంచిగా మధ్యాహ్న భోజనాన్ని తయారు చేయాలని, చేస్తారని వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల ఈ విషయాలను కూడా మరికొన్ని విషయాలు వాళ్ళకి తెలియజేసి మధ్యాహ్న భోజనంలో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనే విషయాన్ని పాయింట్ వైజ్గా, పిన్ పాయింట్ వైజ్గా వాళ్ళకు చెప్పడం జరిగింది.
ప్రకాశం జిల్లా కంభం మండలంలోని ప్రభుత్వ వైద్యశాల నందు HCG MNR cancer centre Ongole వారి ఆధ్వర్యంలో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ శిరీష ప్రియదర్శిని మాట్లాడుతూ ఇటీవల క్యాన్సర్ కేసులు ఎక్కువగా పెరుగుతున్నాయని, యువత తన జీవనశైలితో క్యాన్సర్ను దూరం చేయవచ్చునని, బీడీ, సిగరెట్, పాన్ పరాగ్, గుట్కా వంటి పొగాకు ఉత్పత్తులకు యువత దూరంగా ఉంటే తమ జీవితంలో క్యాన్సర్కు దూరం కావచ్చని యువతకు హితవు పలికారు. ఈ విషయాలన్నీ ప్రజా సంఘాల వారు, స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు ప్రజల అవగాహన కల్పించాలని వారు కోరారు. అదేవిధంగా డాక్టర్ శివనాయక్ మాట్లాడుతూ పొగాకు ఉపయోగం వల్ల అనేక అనారోగ్య లక్షణాలు ఏర్పడతాయని, వెంటనే గుర్తించి వైద్యం చేయించుకుంటే మంచిదని, నిర్లక్ష్యం చేస్తే క్యాన్సర్కి దారితీస్తుందని, బాధితులు ప్రైమరీ స్టేజ్లోనే గుర్తించినట్లయితే వైద్యం ద్వారా సరైన మందులు వాడి క్యాన్సర్ బారిన పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చునన్నారు. అదేవిధంగా గైనకాలజిస్ట్ డాక్టర్ పద్మావతి మాట్లాడుతూ breast cancer, ovaries cancer, myometrium cancer వాటి లక్షణాలపై అవగాహన కల్పించారు. అనంతరం HCGMNR cancer centre marketing manager Sandrapati Prabhakar మాట్లాడుతూ HCGMNR cancer hospital నందు క్యాన్సర్ రేడియేషన్, కీమో శస్త్ర చికిత్సలు, అలాగే ఆరోగ్యశ్రీ ఎంప్లాయ్ హెల్త్ స్కీమ్పై ఉచితంగా వైద్యం అందిస్తున్నారని, జిల్లాలో క్యాన్సర్ చికిత్సలు నిర్వహిస్తున్న ఏకైక హాస్పిటల్ అని తెలిపారు. అత్యాధునికమైన మిషన్ అయిన ఎలక్ట్రా సినర్జీ ద్వారా రేడియేషన్ చికిత్స అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ఉపయోగించుకోవాలని కోరారు. సుదూర ప్రాంతాలకు వెళ్లి చికిత్సలు తీసుకోవాల్సిన అవసరం లేకుండా మన జిల్లా కేంద్రమైన ఒంగోలు సెంటర్ నందు చికిత్స అందించడం ద్వారా ప్రజలకు తక్కువ ఖర్చుతో చికిత్స అందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Vijay Chandra, doctor Sridevi, doctor Sravya, doctor Phanindra, doctor Deepika, doctor Shekhar Naik, స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు చిట్లూరి ఏలియా, రిట్స్ సంస్థ నిర్వాహకులు కత్తి అన్నోజీరావు, దళిత బహుజన సంఘ వ్యవస్థాపకులు దాసరి యోబు, కంభం పట్టణ జనసేన పార్టీ మండల అధ్యక్షుడు తాటిశెట్టి ప్రసాద్, వైసీపీ నాయకులు కొత్తపల్లి శ్యామ్, సంఘ సేవకులు వార్డు మెంబర్ డాక్టర్ సద్దాం, మహిళలు, యువకులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. త్రిపురాంతకం పుణ్యక్షేత్రంలోని కొలువై ఉన్న శ్రీమత బాల త్రిపుర సుందరీదేవి అమ్మవార్లను దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తజనులు తరలివచ్చారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో స్వయంభూగా వెలిసిన శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత శ్రీ త్రిపురాంబికేశ్వర స్వామి వారి మరియు శ్రీమత బాల త్రిపుర సుందరీదేవి ఉభయ దేవాలయాలను సుదూర ప్రాంతాల నుండి భక్తజనులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామి అమ్మవారిని దర్శించుకుని కర్పూర నీరాజనాలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకున్నారు. ముందుగా ఉభయ దేవాలయాల్లోని ఆలయ ప్రధాన అర్చకులు విశ్వనారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మలు స్వామి అమ్మవార్లను సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి విశేష పూజలు చేశారు. అమ్మవారి శ్రీచక్రపీఠం వద్ద భక్తులు కుంకుమ పూజలు చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు భక్తులను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ సిబ్బందితో ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఓట్ల లెక్కింపు సందర్భంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మార్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఆదేశాల మేరకు మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు సారథ్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు, పట్టణ మండల ఎస్ఐలు అబ్దుల్ రహమాన్, వెంకటేశ్వర నాయక్ మరియు పోలీస్ సిబ్బంది కలిసి అనుమానాస్పద వ్యక్తుల కదలికల గురించి, రికార్డులు సక్రమంగా లేని వాహనాలు, అసాంఘిక కార్యకలాపాల నియంత్రణకు మార్కాపురం పట్టణంలోని కాలనీలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. వివిధ వాహనాలు తనిఖీ చేసి వాహన ధృవీకరణ పత్రాలు పరిశీలించారు. కాలనీ పరిసరాల్లో ప్రతి ఇంటిని సోదా చేశారు. ఇంటి ఆవరణలో పెట్రోల్, డీజిల్, కర్రలు, దాడులకు ఉపయోగించే ఆయుధాలను పరిశీలించారు. సరైన ధృవపత్రాలు లేని 10 ద్విచక్ర వాహనాలను పోలీస్ స్టేషన్కు తరలించారు. ఓట్ల లెక్కింపు ముందు, ఆ రోజు తర్వాత శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూసుకునే బాధ్యత ప్రజలందరిపై ఉందని, ఎవరైనా పోలీసు ఉత్తర్వులను అతిక్రమిస్తే కేసులు నమోదు చేయడమే కాకుండా రౌడీ షీట్స్ ను ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పట్టణ పరిధిలో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని, ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులకు ఆశ్రయం కల్పిస్తే కేసులు నమోదు చేస్తామని, వాహనాలకు పత్రాలు తప్పనిసరిగా, పత్రాలు లేని వాహనాలను సీజ్ చేస్తామని, ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటే స్థానికులకు సమాచారం అందించాలన్నారు. కార్డన్ సెర్చ్ లో పట్టుబడ వాహనాల యజమానులు వారి వారి వాహన పత్రాలను తీసుకువస్తే పరిశీలించిన అనంతరం విడుదల చేస్తామన్నారు. ఈ తనిఖీల్లో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. June 4వ తేదీన జరగనున్న కౌంటింగ్ ప్రక్రియకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయబడుతున్నట్లు జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ తెలిపారు. మూడంచెల విధానంలో బందోబస్తు ఏర్పాట్లతో పాటు 200 సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు చర్యలు చేపట్టడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు.
కౌంటింగ్ డే రైజ్ కాలేజ్ టంగుటూరులో ఉన్న దానికోసం ప్రకాశం పోలీస్ తరపు నుంచి అన్ని సందర్భంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒక అడిషనల్ ఎస్పీ ర్యాంకు, నలుగురు డిఎస్పీలు, ఒక సిఆర్పిఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ ఆధ్వర్యంలో CRPF, Tamil Nadu police, APSP, district AR and civil పోలీస్తో పాటు దాదాపు 1000 పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో పార్కింగ్ ప్లస్ ట్రాఫిక్ డైవర్జన్స్ గురించి మాట్లాడుకోవాలంటే నేషనల్ హైవే 16లో ఒక కంప్లీట్ క్యారేజ్ వే మన రైస్ కాలేజ్ తరపున ఉన్నది. మేము డైవర్ట్ చేసి నెక్స్ట్ క్యారేజ్ వేలో 2-వే ట్రాఫిక్ నడిపిస్తున్నాము. దానికోసం national highway authorities, DTC, police, APSRTC నుంచి ప్రత్యేకమైన టీంలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో ఎటువంటి యాక్సిడెంట్ జరిగితే దానికోసం కూడా మేము ముందుగానే జాగ్రత్తగా తీసుకొని మెకానిక్తో పాటు 3 రిపేర్ టీమ్స్, దాని తర్వాత 3 క్రేన్లు కూడా ముందుగానే వాంటేజ్ పాయింట్స్లో పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత పార్కింగ్ కోసం చూసుకోవాలంటే ఒంగోలు నుంచి వచ్చిన వాళ్ళు ఎవరెవరు కౌంటింగ్ ఏజెంట్స్ ఉన్నారు వాళ్ళకి వల్లురమ్మ ధాబా సెంటర్ దగ్గర 10 ఎకర్ పార్కింగ్ ప్లేస్ ఉంది. దాని తర్వాత ఎవరెవరు క్యాండిడేట్స్ ఉన్నారు ఆ క్యాండిడేట్స్ని మాత్రం ఆల్ ఫ్రమ్ రిజిస్టర్డ్ పార్టీస్ నుంచి, దాని తర్వాత ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా వాళ్ళకి Rise college north corner, Rise college south corner ఆ రెండు ప్లేస్లో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
దాని తర్వాత ఎవరెవరు చీఫ్ ఏజెంట్స్ ఉన్నారు అందరూ కౌంటింగ్ చీఫ్ ఏజెంట్స్, వాళ్ళతో పాటు మీడియా మెంబర్స్, వాళ్ళకి పేస్ కాలేజ్లో ప్రత్యేకంగా పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత నెల్లూరు వైపు నుంచి వచ్చిన అందరూ కౌంటింగ్ ఏజెంట్స్కి బిసైడ్స్ పేస్ కాలేజ్, దాని తర్వాత ఒక HP petrol bunk, ఇలాంటి 2 పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేయడం జరిగింది. Police parking near by madrasa land ఉంది. దాని తర్వాత మన కౌంటింగ్ ఆఫీషియల్స్ పార్కింగ్ కూడా north side of Rise College ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇందులో పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, ఒంగోలు నుంచి వచ్చినప్పుడు పొన్నూరు విలేజ్, నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు వల్లూరు విలేజ్, ఈ 2 విలేజ్ మధ్యలో డైవర్జెన్స్ ఉండడం వల్ల ఎవరెవరు కౌంటింగ్ ఏజెంట్స్, మీడియా మిత్రులు, తర్వాత ఎవరెవరు candidates, chief agents, office staff, police staff అందరూ వెహికల్స్ నుంచి వచ్చేటప్పుడు సొంత I card, DEO కానీ ఆర్ఓ ఇచ్చిన I card, దాంతోపాటు పార్కింగ్ పాస్లు, ఇది అంతా క్యారీ చేసుకుని రండి. ఎందుకంటే ఆ పాస్లు చూపించిన తర్వాతనే ఆ ఫ్రీ వే స్టరైల్ జోన్లో మీకు ఎంట్రీ పెట్టడం జరుగుతుంది.
ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు వంట చేసే వంట వారికి, వారి సహాయకులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించి పలు సూచనలు చేసినట్లు కొమరోలు మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం కింద వంట వండే వారికి, వారి సహాయకులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించినట్లు మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యాశాఖపై అధికారుల ఆదేశాల మేరకు 2024-25 విద్యా సంవత్సరం జూన్ 12వ తేదీ నుండి పాఠశాలలు పునఃప్రారంభం కానున్న నేపథ్యంలో మధ్యాహ్న భోజన పథకం కింద వంటల మెను కార్యక్రమం గురించి ముందుగా సమావేశం నిర్వహించారు. వంటలు నాణ్యతగా ఉండాలని, చిన్నపిల్లలకు పెట్టే ఆహారం కాబట్టి నాణ్యత ఏమాత్రం తగ్గకూడదని తెలిపారు. అలాగే పరిశుభ్రమైన వాతావరణంలో వంటలు చేయాలని తెలిపారు. అపరిశుభ్ర వాతావరణం, దోమలు, ఈగలు ఉండే దగ్గర ఆహార పదార్థాలను వండితే పిల్లలు అనారోగ్యానికి గురవుతారని అన్నారు. విద్యార్థులకు సరైన సమయంలో భోజనాన్ని ఏర్పాటు చేయాలని, ప్రభుత్వం ఇచ్చిన మెనూ ప్రకారమే వంటలు వండాలని తెలిపారు. అనంతరం నాణ్యమైన వంటల్లో కొన్నింటిని వంటవారు తీసుకొని రాగా వాటిపై మిగిలిన వారికి అవగాహన కలిగించారు. నాణ్యతగా వండిన ముగ్గురికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ప్రకటించారు. అనంతరం టీవీ ద్వారా వంటలను ఎలా తయారు చేయాలో ప్రత్యక్షంగా వీక్షించేలా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఆహార పదార్థాలను తయారు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు Srinivasulu, Rafi, computer operator Ravindrareddy, MIS coordinator Venkateswarlu, సిఆర్పీలు రామాంజీ, నారాయణ, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా దొనకొండలో ప్రభుత్వ ఆహార ధాన్యాల స్టాక్ పాయింట్ పరిధిలో నుంచి 20 చౌక దుకాణాలను తొలగించడంతో కార్మికులు ఉపాధి కోల్పోతున్నారని సిఐటియు దొనకొండ మండల కార్యదర్శి చిరుపల్లి ఆంజనేయ అన్నారు. ఈ నేపథ్యంలో సిఐటియు మరియు ముఠా వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు గుడిమెట్ల ఆదాం అధ్యక్షతన కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అంజయ్య మాట్లాడుతూ దొనకొండ, కురిచేడు మండలంలో ఉన్న 20 చౌక దుకాణాలకు ఆహార ధాన్యాల ఎగుమతి దిగుమతులను ఇక్కడికి దూరంగా ఉన్న మార్కాపురం, ఎర్రగొండపాలెం స్టాక్ పాయింట్లకు చేర్చడం వల్ల కార్మికులు పనులు తగ్గిపోతున్నాయని, గత 30 సంవత్సరాలుగా మండలం పూర్తిగా ఒకే స్టాక్ పాయింట్ పరిధిలోనే ఉంటుందని, ఈరోజు దొనకొండ, కురిచేడు మండలాల్ని చీల్చడంతో 30 మంది కార్మికుల జీవనం కోల్పోతారని, ప్రభుత్వానికి కూడా రవాణా భారం అధికంగా పడుతుందని, కాబట్టి దొనకొండ గూడెం పరిధిలో గతంలో ఉన్న విధంగానే ఉంచి చౌక ధరల దుకాణాలకు ఆహార ధాన్యాలను సరఫరా చేసి కార్మికులకు ఉపాధి కల్పించాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ముఠా వర్కర్స్ యూనియన్ నాయకులు, సిఐటియు నాయకులు, కార్మికులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం బోడిరెడ్డిపల్లి గ్రామ సమీపంలో ఉన్న శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో చోరీకి పాల్పడుతున్న వ్యక్తిని గ్రామస్తులు గుర్తించి దేహశుద్ధి చేశారు. బోడిరెడ్డిపల్లి మరియు కుంట గ్రామాల మధ్య వెలసిన శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆలయంలోకి గుర్తు తెలియని వ్యక్తి ప్రవేశించి చోరీకి పాల్పడుతున్న సమయంలో పక్కనే ఉన్న గ్రామస్తులు గమనించి అతన్ని పట్టుకుని తాళ్లతో కట్టివేశారు. అనంతరం వారి వద్ద ఉన్న బ్లేడ్లు మరియు పలువురి వద్ద దగ్గరించబడిన సెల్ ఫోన్లు గ్రామస్తులు గుర్తించారు. వెంటనే వాటిని తీసుకుని దొంగలకు దేహశుద్ధి చేసి స్థానికులు పోలీసులకు అప్పచెప్పారు. ఇదే క్రమంలో పోలీసులు కూడా దేవాలయాలు, చర్చి మరియు మసీదులలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, తద్వారా దొంగలను గుర్తించే పని సులువు అవుతుందని గ్రామస్తులకు తెలియజేశారు. భానుడి భాగభాగ తాకిడికి తట్టుకోలేక ప్రజలు ఇళ్లలోంచి బయటకు రాలేకపోతున్నారు. రోహిణి కార్తె ప్రారంభం కావడంతో ఎండలు మండుతున్నాయని ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో శుక్రవారం భానుడి తాకిడికి తట్టుకోలేక నిత్యం జన రద్దీతో పాటు వివిధ తోపుడు బండ్లతో వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారులు సహితం ఎండ వేడిమికి తట్టుకోలేక తమ వ్యాపారాలు వదులుకుని ఇండ్లకు చేరడంతో ప్రధాన రహదారులు నిర్మానుష్యంగా మారాయి. గత 2-3 రోజులుగా మండల కేంద్రమైన కురిచేడులో 43, 44 డిగ్రీల భానుడి ప్రభావంతో ఉదయం 9 గంటల నుండి వచ్చే వేడిమికి తట్టుకోలేక వివిధ రకాల చిరు వ్యాపారులు చేసుకునే వ్యాపారులు కూడా తమ వ్యాపారాలను మూసివేసి ఇండ్లకు చేరుకొని సాయంత్రం 6 గంటల తర్వాత వచ్చి వ్యాపారాలు చేసుకునే పరిస్థితి నెలకొంది. నిత్యం ఎంతో రద్దీగా ఉండే కురిచేడు టు వినుకొండ రోడ్డున బండ్లు కానీ ప్రజలు కానీ చిరు వ్యాపారుల ప్రభావం కానీ లేకుండా నిర్మానుష్యంగా ఉండటం చాలా రోజుల తర్వాత చూశామని పలువురు స్థానికులు చెప్పుకొస్తున్నారు. ఇలాగే మరో 2-3 రోజులు ఎండలు కాస్తే భానుడి కోపానికి ఎంతో మంది రోగులతో పాటు వృద్ధులు తమ కాలం చెల్లించాల్సి వస్తుందని మరికొందరు చెప్పుకొస్తున్నారు.
కనీసం ఇప్పటికైనా వరుణ దేవుడు కరుణించి తమపై జాలి చూపి వర్షాన్ని ఇస్తే తప్ప, లేకపోతే వానుడి ప్రభావానికి చిన్నపిల్లలు, వృద్ధులు అల్లాడిపోవాల్సిందే అని మరికొందరు వరుణ దేవుడిని వేడుకుంటూ ఆయన కరుణ కోసం ఎదురు చూస్తున్నారు. దొనకొండలో పంచాయతీ సెక్రటరీగా షేక్ అబ్దుల్ సుకూర్. దొనకొండ మండలం పలు పంచాయతీలలో విధులు నిర్వహించిన షేక్ అబ్దుల్ సుకూర్ కొన్ని అనివార్య కారణాల వల్ల వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండల పరిధిలోని దొనకొండ, గంగదేవిపల్లి, వద్దిపాడు పంచాయతీలలో పంచాయతీ సెక్రటరీగా విధులు నిర్వహిస్తూ అందరి మన్ననలను పొందిన షేక్ అబ్దుల్ సుకూరు గత 2 సంవత్సరాలుగా పంచాయతీ సెక్రటరీగా విధులు నిర్వహించారు. అయితే కొన్ని అనివార్య కారణాల రీత్యా వాలంటీర్ రిటైర్మెంట్ కావాలని జిల్లా అధికారులకు దరఖాస్తు చేసుకోగా జిల్లా అధికారులు ఈరోజు స్పందించి వాలంటీర్ రిటైర్మెంట్ను ఆమోదించారు. ఈ సందర్భంగా ఆయనకు సన్మాన సభ నిర్వహించారు. మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ మరియు ఏవో ఎస్ఎంజీ దావుద్ ఆధ్వర్యంలో పంచాయతీ సెక్రటరీలు అందరి సమక్షంలో శాలువా కప్పి సన్మానించారు. వారిరువురు మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా ఉద్యోగుల విధులు నిర్వహిస్తూ అందరి మన్ననలను పొందాలని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీలు, ఆఫీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. 108 అంబులెన్స్ డ్రైవర్ షేక్ అబుదావాలీపై ఆటో డ్రైవర్ వేమా రమేష్ బీర్ సీసాతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన ఘటన కురిచేడు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం బోధనంపాడు గ్రామంలో 108 అంబులెన్స్ డ్రైవర్ అబుదావాలి అదే గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ వేమా రమేష్ మరియు అతని స్నేహితులు అందరూ కలిసి చింతపిక్కల ఆట ఆడుకుంటూ ఉన్న సమయంలో ఇరువురు మధ్య ఘర్షణ రావడంతో 108 డ్రైవర్ అబుదావాలీపై ఆటో డ్రైవర్ రమేష్ విచక్షణ కోల్పోయి బీరు సీసా పగలగొట్టి దాడి చేశారు. దీంతో తీవ్ర గాయాలైన అబుదావాలి అక్కడికక్కడే సొమ్మసిల్లి పడిపోయాడు. అతని పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో అక్కడున్న స్థానికులు వెంటనే 108 అంబులెన్స్ లో దర్శి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిరువురు స్నేహితుడు అక్కడ ఉన్నప్పటికీ ఈ దాడిని ఆపలేకపోయారు. సమాచారం తెలిసిన కురిచేడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ఇవి ఇప్పటివరకు నమోదైన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.